గురువర్యులు ముఖ్య జ్ఞానపీఠస్థులు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు, వేదికను అలంకరించిన పెద్దలు, సమయ అభావాన్ని, కాలాతీత పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని రెండు మాటలు మాత్రమే మాట్లాడతాను. అరవై సంవత్సరాలు అంటే షష్ఠి పూర్తి చేసుకున్న ఒక చిత్రం ఇవాళ ఇంతమందిని అలరిస్తున్నది అంటే కారణం అందులో ఉన్నటువంటి ఆర్ద్రత, రసార్ద్రత వల్ల ఆ సినిమా శాశ్వతత్వాన్ని సంతరించుకుంది. నటనలో కానివ్వండి, సంగీతం, సాహిత్యం, దాని వెనుక ఉన్న సంస్కృతి, ఒక భారతీయ జీవన విధానం అన్నీ కూడా అందులో ఉన్నాయి. నిజానికి Malleswari చారిత్రక చిత్రం కాదు. Malleswari చిత్రానికి చారిత్రక ఆధారాలు ఎక్కువగా దొరకవు. చారిత్రక పాత్రలు కొన్ని ఉన్నటువంటి ఒక సామాజిక చిత్రం. ఆ విధంగా ఉన్న చిత్రం ఇవాటికి కూడా ఇంతమందిని అలరిస్తూ ఉన్నది అంటే ఆ చిత్రం శాశ్వతత్వాన్ని పొందగలిగిందన్నమాట. అది చిరంతనంగా మిగిలిపోయింది అని అర్థం. ఆ ఒక్క సినిమాయే కాదు, వాహిని వాళ్ళు తీసిన సినిమాలన్నీ కూడా పెద్ద బాల శిక్షలుగా మిగిలిపోయాయి తర్వాత తరాల వాళ్ళకి. విద్యాభ్యాసం చేయడానికి ఏ రకంగానైతే పిల్లల్ని తీసుకుని వెళ్తారో ఆ తరంలో వాహిని వాళ్ళ సినిమాల్ని ఇంటింటి వాళ్ళు వెళ్ళి చూపిస్తూ ఉండేవాళ్ళు, ఈ సినిమాలు చూడండి అని. ఇవాళ అలాంటి సినిమాలు ఏమన్నా వస్తున్నాయా? ఒక్కసారి మన చలనచిత్ర చలన చిత్ర పరిశ్రమలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి సమయం. నేడే చూడండి, నేడే చూడండి అని ఎందుకని ఇంత తీవ్రంగా పత్రికల్లో ప్రచారం చేస్తున్నారు అంటే, అయ్యా ఆ సినిమా రేపటిదాకా ఉండదండి, అందుకని ఇలా ప్రచారం చేస్తున్నారని చెప్పారు. అలాంటిది అరవై సంవత్సరాలు దాటినా, మరొక అరవై సంవత్సరాలు దాటినప్పటికీ కూడా Malleswari చిత్రం అజరామరంగా నిలిచి ఉంటుంది. అందుకు అందరూ కారణం. వారందరికీ కూడా వందనాలు సమర్పిస్తూ ఇంత మంచి కార్యక్రమానికి రూపకల్పన చేసినటువంటి వైకే నాగేశ్వరరావు గారి యొక్క బృందానికి, Yuva Kala Vahini బృందానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటూ ఉన్నాను.